సైబర్ నేరగాళ్ల మోసాలు పెరిగిపోతున్నాయి. రోజుకో కొత్త మార్గంలో మోసాలు చేస్తున్నారు. సాంకేతిక పరంగా ఉన్న అంశాలను తమకు అనుకూలంగా మార్చుకొని ఆన్లైన్ మోసాలు చేస్తున్నారు. ఇటీవలే నార్కోటిక్ పోలీసులమని వర్క్ ఫ్రమ్ హోమ్ పేరుతో ముంచేశారు. అయితే ఇదే తరహాలో కరెంటు బిల్లులు చెల్లింపుల పేరుతో మోసాలు మొదలయ్యాయి. దీంతో విద్యుత్ వినియోగదారులు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. అయితే విద్యుత్ బిల్లులు చెల్లించవచ్చు అని వాట్సాప్ ద్వారా ఏపీకే లింక్ పంపి ఆన్లైన్లో నగదు దోచుకుంటున్నారు. ఈ విషయాన్ని విద్యుత్ వినియోగదారులు జాగ్రత్తగా గమనించాలని, వ్యవహరించాలని పోలీసులు సూచిస్తున్నారు. గత కొంతకాలంగా ఫోన్పే, గూగుల్ పే వంటి యాప్ల ద్వారా విద్యుత్ బిల్లులు చెల్లించేందుకు వినియోగించిన సంగతి తెలిసిందే. అయితే గత నెల నుంచి కూడా ఆయా యాప్ల ద్వారా బిల్లుల చెల్లింపు నిలిపివేశారు. ఏపీ ఈపీడీసీఎల్ ఆధ్వర్యంలో ఈ స్టంట్ పవర్ పేరుతో ప్లే స్టోర్లోని అందుబాటులో ఉన్న యాప్ ద్వారా మాత్రమే విద్యుత్ బిల్లును చెల్లించాలని సంస్థ తెలిపింది. అయితే కరెంటు బిల్లులు చెల్లించాలంటే ప్లే స్టోర్ నుంచి ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకొని టైప్ చేసి మొదటిసారిగా వచ్చే యాప్ను ఇన్స్టాల్ చేసుకొని పే చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత యాడ్ సర్వీస్ కాలంలో విద్యుత్ సర్వీస్ నెంబర్ నమోదు చేయాలి. అక్కడ బిల్లు ఎంత అన్నది స్పష్టంగా కనిపిస్తుంది. అలా అక్కడి నుంచే యూపీఐ, ఫోన్పే, గూగుల్ పే అనుసంధానంతో బిల్లును చెల్లించుకోవచ్చు. అయితే ఇప్పుడు ఆన్లైన్ మోసగాళ్లు ఈ కొత్త మార్గంలో పలువురికి ఏపీకే ఫైల్ పంపుతూ మోసం చేస్తున్నారు. ఓ గుర్తు తెలియని వ్యక్తి ఫోన్ చేసి ఎలక్ట్రిసిటీ బిల్ ఆఫీస్ నుంచి కాల్ చేస్తున్నట్లు చెబుతున్నారు. విద్యుత్ బిల్లు చెల్లించేందుకు ఎదురు చూస్తున్నాము అంటూ మాట కలుపుతున్నారు. వాట్సాప్ నంబర్కు ఎలక్ట్రిసిటీ బిల్ ఆఫీస్ పేరుతో ఉన్న ఓ నంబర్ నుంచి ఎలక్ట్రిసిటీ అనే ఓ యాప్ ఫైలును మెసేజ్ రూపంలో పంపుతారు. ఆ ఫైల్ను ఇన్స్టాల్ చేసి వివరాలు నమోదు చేసి విద్యుత్ బిల్లు చెల్లించుకోవచ్చని సదరు వ్యక్తి సూచిస్తాడు. ఒకవేళ పొరపాటున ఆ యాప్ ఫైల్ని క్లిక్ చేసి నిమిషాల వ్యవధిలోనే మాల్వేర్ ఫోన్లోకి చేరిపోతుంది. అయితే వ్యక్తిగత సమాచారంతో పాటు బ్యాంక్ అకౌంట్ వివరాలు, మెసేజ్లు, ఫోన్ నంబర్లు ఇలా ఫోన్లోని ప్రతి సమాచారం సైబర్ నేరగాళ్ల చేతిలోకి వెళ్ళిపోతుంది. ఈ యాప్ ఫైల్ను ఇన్స్టాల్ చేసే సమయంలో ఒకటికి రెండుసార్లు ధృవీకరించుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు. అయితే ఇలాంటి మెసేజ్లు, కాల్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు.